నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
వృత్తి వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ప్రేమ సంబంధిత విషయాలలో అనుకూలంగానే ఉంటుంది. వైవాహిక జీవితంలో శృంగారంతో కూడిన సంతోషం పొందుతారు. మీ భార్యాభర్తల మధ్య అపోహలకు స్థానం ఇవ్వకండి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు ఉంటాయి. పారిశ్రామిక వర్గాల కృషి ఫలిస్తుంది. పట్టుదలగా పనిచెయ్యండి, విజయాలు సాధిస్తారు. మనసుకి ఒత్తిడి తగ్గుతుంది. అందరినీ కలుపుకొని పోవడం అవసరం. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ ఆత్మీయుల సలహా మీకు మేలు జరుగుతుంది. బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయాల వల్ల లాభం చేకూరుతుంది. మీ లక్ష్యాలకు చేరువవుతారు. అంతా శుభమే జరుగుతుంది. మీ మీ రంగాలలో మీకు గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థానానికి ఎదుగుతారు. మీ ఆత్మవిశ్వాసం వల్ల మీరు ఏ పనిలోనైనా సరే విజయాన్ని సాధించగలుగుతారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అవసరమైన విషయాల గురించి అతిగా ఆలోచించకండి. ఆత్మీయుల ఆదరణ, ప్రేమ పొందుతారు. ఆస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు సానుకూలంగా సాగుతాయి. ఇష్ట దైవారాధన చేయడం వల్ల మీరు మనసు పెట్టి చేసే ప్రతి పని కూడా అనుకూలత చేకూరుతుంది. వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి పొందుతారు. విషయంలో అందరినీ ఆకట్టుకుంటారు. ఈ రాశివారు భూములు, వాహనాలు, వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు. కారులకు కొన్ని అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలను సద్వినియోగపరుచుకోండి.
మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న ఒక స్త్రీ మిమ్మల్ని శారీరకంగాను మానసికంగాను బాధ పెట్టడానికి లేదంటే ఆర్థికంగా నష్టపరచడానికి శతవిధాల ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరు వారిని గమనిస్తూ చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీ మంచితనం, తెలివితేటలు, మీకు భగవంతుడి మీద ఉన్న నమ్మకం, మీ కుటుంబ సభ్యుల అదృష్టం వల్ల వీటన్నిటి నుంచి తప్పించుకుంటారు. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే మీ కుటుంబ సభ్యుల గురించి, పిల్లల గురించి శ్రద్ధ వహించాలి. పిల్లలు వాళ్ళు అడగకుండానే అన్నీ ఇస్తున్నాము, లోటు లేకుండా పెంచుతున్నామని అనుకోకండి. వారికి ప్రేమను, వారి కోసం కొంత సమయాన్ని కేటాయించండి. వారి ప్రవర్తనను, వారి స్నేహాలను గమనిస్తూ ఉండండి. లేదంటే వాళ్ళు మన చెయ్యి దాటిపోయే ప్రమాదం ఉంటుంది.
ఉద్యోగాల్లో ఉన్న చిక్కులు తొలగుతాయి. మనసులో ఎప్పుడూ ఇష్టదైవాన్ని జపిస్తూ ఉండడం వల్ల మనకి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఆరు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.